అయితే గురుగారు, మన జీవితంలో ప్రతిదీ కర్మ ప్రకారమే జరుగుతున్నప్పుడు మరి సాధన ఎందుకంటారు?
చాలా మంచి ప్రశ్న. చాలామందికి డౌట్ ఉంటుంది, కర్మను బట్టే తలరాత, కర్మను బట్టే జీవితం అయినందుకు సాధన ఎందుకు అంటే ఈ కర్మని మార్చుకోవడానికే సాధన. సింపుల్గా చెప్పాలని ఇందనక నేను ఒకటి ఎగ్జాంపుల్ చెప్పాను. మార్నింగ్ వాకింగ్కి వెళ్తూ ఉంటే ఒక అతను డ్రైనేజీలో కొద్దిగా చిక్కపోయి ఉంటే నేను హెల్ప్ చేశాను అని, అది నాకు 4 months తర్వాత నాకు హెల్ప్గా మారింది అనేసి, పెద్ద అంటే నా జీవితంలో ఒక అప్లిఫ్టింగ్గా మారింది. అలా నువ్వు ఏ కర్మనైతే నువ్వు చేస్తావో అది నీకు తిరిగి వస్తూ ఉంటుంది. అయితే సాధన నువ్వు బాగా కానీ చేస్తే భగవంతుడు నీకేం చేస్తాడయ్యా అంటే, అక్కడికి ఆ రోడ్డునే వెళ్ళేదానికి అలా ఒక హెల్ప్ చేసి నీవు జీవితంలో హెల్ప్ పొందడానికి కావాల్సిన కర్మని నీ చేత చేయించడానికి నీకు అటువంటి పరిస్థితులు కలగజేస్తూ ఉంటాడు.
ఓకే,
ఇప్పుడు నేను ఆ రోజు వాకింగ్ చలి పుడుతుందని దుప్పటి కప్పుకొని వండుకో ఉండొచ్చు, ఆరుగుందికే ఎందుకు తిరగాలి? ఓకే, అట్లాగే నాకు రీసెంట్గా ఒక ఎగ్జాంపుల్, ఒక అమ్మాయి అరౌండ్ ఢిల్లీ పక్కన ఎక్కడో ఉంటారు, తెలుగు వాళ్ళే, వాళ్ళు ఫోన్ చేసి చెప్పారు. అంటే మామూలుగా స్పిరిచువల్ డిస్కషన్లో చెప్పారనమాట. ఆ అమ్మాయికి ఎంతో మానసిక వేదన ఉండాలి, ఎంతో మానసిక వేదన ఉండాలి, అంటే మెంటల్గా చాలా ఇదిగా ఉండాలి. ఏ జ్యోతిష్యుల దగ్గరైనా నువ్వు పిచ్చి హాస్పిటల్లో ఉండాల్సిన దానివమ్మ, లేకపోతే సైకిక్ మెడిసిన్స్ వాడుతున్నావా అని అడుగుతున్నారు ఏ జాతకుల దగ్గరికి వెళ్ళినా కానీ. అయితే ఆమెకి అటువంటి పరిస్థితి ఏమీ లేదు. ఆమె నేను మొన్న ఒకటి కర్మ సిద్ధాంతం అనే దాని మీదనే ఒక మ్యారేజ్లకి కర్మ సిద్ధాంతానికి ఎలా అని ఒక VMC ఛానల్లో నేను ఒక ఇంటర్వ్యూ చేశా. చేసినప్పుడు దాంట్లో చెప్పినప్పుడు ఆ అమ్మాయి రియలైజ్ అయ్యి ఆమెకు జరిగిన ఒక ఎక్స్పీరియన్స్ నాతో షేర్ చేసుకుంది. ఏంటి అంటే, ఆ అమ్మాయి ఇక్కడ అనుకో మనకి తిరుపతికి ఎట్లాగ వెళ్తారు, నార్త్ ఇండియన్స్ చార్ధామ్ యాత్రకి ఎక్కువ వెళ్తారు, కేదారు బద్రి ఎక్కువ వెళ్తుంటారు.
అవును గురుగారు, చార్ధామ్, బద్రీనాథ్, రామేశ్వరం.
అయితే ఈమెకి వచ్చేసి 1 year plus baby, Chardham వెళ్ళారు. ఈమె మదర్ ఫీడింగే ఇస్తున్నారు. చార్ధామ్ కేదార్కి వెళ్ళారు, పైన ఉన్నారు. కేదారు పరిస్థితి మీకు తెలుసు, మైనస్ డిగ్రీల్లో ఉంటుంది. ఒక్కోసారి క్లైమేట్ కండిషన్స్ ఎట్లా కేదార్లో మారుతుంటాయి అనేది తెలియదు. అయితే వీరు ఒక టెంట్లో ఉన్నారు. పక్కన టెంట్లో ఒక బేబీ ఏడుస్తూ ఉంది. ఏడుస్తూ ఉంటే వాళ్ళు ఏదో అంటే మదర్ ఫీడింగ్ కాకుండా ఏదో మిల్క్ తెచ్చుకున్నారు, అవేవో పాడైపోయినాయి, అందుకని ఏదో గ్లూకోజ్ వాటర్ ఇస్తున్నారు. అవి అమ్మాయికి ఆగటం లేదు. ఆ తర్వాత అక్కడున్న ఆర్మీ వాళ్ళని అడిగినా కానీ తెల్లవారేంతవరకు అంటే 4, 5 అయితే కానీ ఏమీ చేయలేమన్నట్టుగా వాళ్ళు చెప్పారు, నైట్ 2 గంటలకి. అప్పుడు ఆ అమ్మాయి ఏంటంటే బయటకు వచ్చి ఏంటంటే ఇది విషయం తెలుసుకుంటే అప్పుడు ఆ అమ్మాయి పాలు ఇచ్చింది. ఆ పాలు ఇచ్చిన తర్వాత సాక్షాత్తు కేదార్నాథ్ సన్నిధిలో నిజంగా ఆకలిగా ఉన్న పసిబిడ్డకి నిజంగా ఇస్తే ఏంటి, సాక్షాత్ శివుడికి అభిషేకం చేసినట్టే కదా,
అవును గురుగారు.
ఆ శివుడికి ఇచ్చినట్టే కదా. ఆ రోజున ఆ అమ్మాయికి ఆ పాలు ఇచ్చి తర్వాత 8 అవర్స్ అక్కడ ఇచ్చి వచ్చేసి నైట్ 2 గంటల పండుకొని ఉదయం 9 గంటల వరకు మెలకు రాకుండా అంత అంత నిద్రపోయింది. ఆ రోజు ఒక బ్లిస్ఫుల్ స్టేట్ వచ్చింది. ఇప్పటికి 3 years ఆ బ్లిస్ఫుల్ స్టేట్ అట్లానే ఉంది. ఆ అమ్మాయి అంతకు ముందర లలిత పారాయణ బాగా చేసేది. లలితా పారాయణ అమ్మవారి స్తోత్రాలు పారాయణ చేసేది. ఆ స్తోత్రాల పారాయణ చేయటం వల్ల ఆ అమ్మాయికి ఏంటి అంటే అక్కడ పక్కన టెంట్లో ఈ అమ్మాయికి పాలు ఇవ్వడానికి ఒక వ్యక్తిని అక్కడ పెట్టాడు భగవంతుడు. అది ఇవ్వటం వల్ల ఈ అమ్మాయికి యాక్చువల్గా సైకలాజికల్గా బాగాలేకే ఆ అమ్మాయి కేదార్నాథ్ ట్రిప్ వెళ్ళింది. మానసికంగా ఇంట్లో ఉన్న పరిస్థితులు, అత్తతో కొన్ని ఇష్యూస్, కొన్ని డౌరీ ఇష్యూస్, వీటి వల్ల అవన్నీ ఉండడానికి వీళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ బాగానే చూసుకుంటాడు. అత్త నుంచి కొన్ని ఉంటాయి కదా, వాటి వల్ల హ్యాపీగా అక్కడికి వెళ్ళి వచ్చారు. అవకాశం భగవంతుడిచ్చాడు. సాధనలో నువ్వు ఉంటే నీ యొక్క కర్మని తీసేసే అవకాశం ఇస్తాడు.
ఓకే,
నువ్వు అనుభవించాల్సిన కర్మని తీసేసే అవకాశం ఇస్తాడు. ఇవ్వటం వల్ల ఏమవుతుంది?
karma అనేది సులభంగా వెళ్ళిపోతుంది.
అదే డైల్యూట్ అవుతుంది. ఆమె మానసికంగా నిజంగా అత్త పెట్టిన కొన్ని ఇబ్బందులకి చాలా స్ట్రగుల్ పడాలి. అయితే సింపుల్గా ఏంటంటే వారు హస్బెండ్ ఎక్కడో పనిచేస్తున్నారు వాళ్ళ అత్తమామలతో, వాళ్ళని సింపుల్గా ఢిల్లీ పక్కన ఎక్కడికో ట్రాన్స్ఫర్ చేసేసారు. వీళ్ళు అక్కడ పోయి ఉండలేరు, వీళ్ళు ఏదో వైజాగ్ దగ్గర ఊరు, ఆడ పోయి ఢిల్లీలో ఆ చలిలో ఉండలేరు. వాళ్ళు హ్యాపీగా అక్కడ ఉంటున్నారు భార్యాభర్తలు. కానీ ఆ మానసిక సంఘర్షణ ఏమైపోయింది, ఒక బ్లిస్ఫుల్ వచ్చింది. అక్కడ ఒక ఆకలి, నిజంగా ఆకలి తెచ్చింది, నిజంగా అసలు ఇంక సోర్స్ లేని పరిస్థితి. ఇంకా అబ్బాయి ఏడ్చి ఏడ్చి ఏమైపోతాడో తెలియదు. అంత పరిస్థితుల్లో, అంత తీక్షణమైన పరిస్థితుల్లో, అంత తీవ్రతలో అమ్మాయి బయట నుంచి కొనుక్కొని ఇవ్వటం కాదు, తన రక్తాన్నే పాలగా మార్చి ఇచ్చింది. ఇంకా అంతకంటే ఇంకేం karma ఉంటుంది? అది కేదార్నాథ్ క్షేత్రంలో అలా చేసినప్పుడు ఏమైపోయింది, మొత్తం బ్లిస్ఫుల్ స్టేట్, బ్రహ్మానంద స్థితి ఆటోమేటిక్గా వచ్చేసింది. అదే అప్పటి నుంచి అనుభవిస్తుంది. కానీ జ్యోతిష్యంలో ప్రారంధంలో ఏముంది, మానసిక సమస్య, మానసిక సమస్య అనేది ఉంది. ఆ మానసిక సమస్య అనేది ఏమైపోయింది, నీకు అది అనుభవించకుండా భగవంతుడు ముందరనే తీసాడు. అది నేను విన్నది. అదే నా ప్రాక్టికల్ లైఫ్లో ఇంకోటి ఒక 2 years back జరిగింది. మనకి ఫస్ట్ లాక్డౌన్ అప్పుడు ఒక ఇన్సిడెంట్. ఒక అమ్మాయి 21 అనుకుంటా, ఆ ఏజ్ ఉన్న అమ్మాయి, ఆ అమ్మాయి ఒక ఆర్పన్ స్కూల్లో ఉంటుంది కదా మనకి, అంటే ఎవరు సపోర్ట్ లేని ఉమెన్స్ వెల్ఫేర్ లాగా ఉండే దాంట్లో ఉన్న అమ్మాయిలకి ఫస్ట్ లాక్డౌన్లో డ్రెస్సులు లేని వాళ్ళకి, వాళ్ళకి కావాల్సిన నీడ్స్ అవి, వాళ్ళకంటే ఫుడ్ అంటే ప్రభుత్వం పెట్టింది అప్పుడు.
అవును గురుగారు. అనాథ శరణం.
అప్పుడు ఎవరు హెల్ప్ చేసేవాళ్ళు. ఒక 18-20 నెంబర్స్ అమ్మాయిలకి ఆ అమ్మాయి కొంత ఫ్రెండ్స్తో కలెక్ట్ చేసి అమౌంట్ కలెక్ట్ చేసి డబ్బు ఇచ్చి వాళ్ళకి కావాల్సిన డ్రెస్సులు ఒక్కొక్కరికి 5 డ్రెస్సులు కొనిచ్చేసింది. ఆఫ్టర్ 2 years తర్వాత పరిస్థితి ఏంటంటే వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు, మదర్ ఫాదర్ ఒకే యాక్సిడెంట్లో చనిపోయారు. 15 ఏళ్ళు 14 ఏళ్ళు 9th class చదువుతున్న ఒక అబ్బాయితో వీళ్ళని చదివించి పక్కన పెడితే చాలు అనుకున్న పెదనాన్న బాబాయిల మీద ఫైట్ చేసి 70 కోట్ల ఆస్తిని దక్కించుకుంది. కానీ అమ్మాయి జాతకం చూస్తే చంద్రదశ, చంద్రుడు నీచము, చంద్రుడు అష్టమ స్థానంలో ఉన్నాడు, కానీ ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి. చంద్రుడికి రెమెడీ ఏంటి అంటే వస్త్రదానం చేయటం. ఆల్రెడీ 17 మంది నిజంగా నీడ్ ఉన్న అవసరమైన ఆడపిల్లలకి చేసింది. అది ఇక్కడ మానసిక వేదనలో తల్లిదండ్రులు పోయినప్పుడు ఒక 20 years అమ్మాయి విలవిలలాడుతూ ఆ సైకలాజికల్ ట్రోమాలోకి వెళ్ళాల్సిన అమ్మాయి మానసిక స్థైర్యంతో ధైర్యంతో నిలబడి ఫైట్ చేసింది. ఓకే, నువ్వు ఏ కర్మని నువ్వు ఎట్లా చేస్తే భగవంతుడు ఉంటుంది. ఆ అమ్మాయి కూడా నేను ఆ అమ్మాయితో చిన్నప్పటి నుంచి meditation చేయడం, కొద్దిగా meditation చేయడం, కొద్దిగా సాధన చేయడం వీటిల్లో ఉంది. కాబట్టి రాబోయే 2 సంవత్సరాల ముందే నీకు దానికి రెమెడీ చేసే భాగ్యం భగవంతుడు నీకు కల్పించి ఆ జీవితంలో నిన్ను ఉన్నతిగా 10 ఏళ్ళు సఫర్ అవ్వాల్సిన తల్లి పోయినారనే బాధ ఉంటుంది ఖచ్చితంగా, కానీ ధైర్యంతో నిలబడటం అనేది కావాలి కదా. ఆ నిలబడటం అనేది అక్కడ జరిగింది. అలా నువ్వు జీవితంలో నీవు సాధనలో ఉంటే నీకు భగవంతుడు ఏదో రూపేణా ఏదో కర్మ చేయడానికి అవకాశం ఇస్తాడు. ఆ కర్మ ఉందని గుర్తించేటట్టు నీకు ఇస్తాడు. ఇప్పుడు ఆవిడ కేదార్లో ఉంది, ఈమె డీప్ స్లీప్లోకి వెళ్ళిపోయి నిద్రపోయింది, వాళ్ళు పట్టించుకోవాలి, పక్కన టెంట్లో ఉంది. ఆ టెంట్లో ఎంతమంది ఉండొచ్చు, ఎంతమందికి సోర్స్ ఉందో మిల్క్ ఇవ్వగలిగిన సోర్స్, కానీ ఇవ్వలేదే.
అవును.
ఈ అమ్మాయి విని బయటకు వచ్చి పక్కనే టెంట్లో ఏంటి అని కనుక్కొని వాళ్ళు కంగారు పడుతుంటే అప్పుడు ఇవ్వటం అంటే
అవకాశాన్ని సద్వినియోగం చేసుకునేది కూడా ఉండాలి,
చేసుకోవడం, అవకాశం ఇచ్చే స్థితి పరిస్థితి మనకి భగవంతుడు ఇవ్వాలి అంటే నీకు సాధన ఉండాలి.
ఇస్తాడు. దాన్ని మనం సాధన అనేది
ఆ సాధనతో నీ జీవితాన్ని తెలియకుండా స్మూత్గా నడిపించుకుంటూ వెళ్తాడు. నీకు కర్మ ప్రక్షాళన కావాలి అంటే నీకు ఆధ్యాత్మిక సాధన అవసరం. నువ్వు ఎన్ని పాపకర్మలన్నా చేయని సాధన చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా ప్రక్షాళన అనేది జరుగుతూ ఉంటుంది. ఆ ప్రక్షాళన జరుగుతూ ఉంటే జీవితం అద్భుతం అవుతుంది. లేకపోతే ఉంటుంది, మురికి నీరు ఉన్నాయి ఒక గ్లాసులో, నువ్వు మంచినీరు పోస్తున్నావు, నువ్వు పాజిటివ్ ఎనర్జీని నింపుతూ ఉన్నావు సాధనతో. రోజుకు ఒక గ్లాసు పోస్తూ ఉన్నావు, ఆ కుండలో నీళ్ళు ఏమవుతాయి? మురికి నీరు కాస్త కొన్ని రోజులకి మంచి నీరుగా మారుతుంది, ఇంకా ప్యూరిఫై వాటర్గా మారుతాయి. అది నీ జీవితాన్ని, నీ మనస్సుని, నీ ఆత్మని ఎంత శుద్ధి చేసుకోవాలనుకుంటే నువ్వు అంత సాధన చేస్తూ ఉంటే, అంత ప్రక్షాళన నీకు జరుగుతూ ఉంటే నీ జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. నువ్వు సహాయం చేయటం, ఒక వ్యక్తి సహాయం చేయటం అంటే గొప్ప విషయం కాదు. నిన్ను నువ్వు కడుక్కోవడానికి సహాయం చేస్తున్నావు. అంటే నీకు 24 గంటలు స్నానం చేయకపోతే, నీ శరీరం కడుక్కోకపోతే ఒక డర్టీ స్మెల్ వస్తుంది. అలాగే నీ కర్మని కడుక్కోకపోతే ఈ జీవితానికే స్మెల్ వస్తుంది. నీ కర్మని నువ్వు కడుక్కోవాలి అంటే, నీ కర్మని నువ్వు క్లీన్ చేసుకోవాలంటే, నీ కర్మకి ఒక స్నానం జరగాలంటే దానికి సహాయమే. ఆ సహాయం ఏ రూపంలో చేస్తావో, అట్లాంటి సహాయం చేసే అవకాశం నీకు రావాలంటే నీకు సాధన అవసరం. సాధనే సహాయం రూపంలో నీ కర్మ ప్రక్షాళన చేస్తుంది. అది జరిగిన రోజున నీ జీవితం అద్భుతంగా మారుతుంది, పూల పాన్పులాగా మారుతుంది. నీ జీవితంలో నీ చుట్టూ ఉన్న పరిస్థితులను, నీ చుట్టూ ఉన్న వాళ్ళని నువ్వు అబ్జర్వ్ చేసుకుంటూ సహాయం చేసుకుంటూ వెళ్తే అద్భుతమైన జీవితం నీ సొంతం అవుతుంది.